శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. ఏమండి, వివాహంలో mangalya balam ఎలా ఉంటుంది? మేము వివాహం చేసుకున్న తర్వాత కలిసి ఉంటామా, లేదా ద్వితీయ వివాహం ఏమైనా జరుగుతుందా? ఇది చాలామందికి ఈ జ్యోతిషాస్త్రంలో ఒక పెద్ద ప్రశ్న అండి. ఇది అండి మన పూర్వీకులు గమనించండి, ముత్తాతలంతా గమనించి చూడండి, ముత్తాతలు ముత్తమ్మలంతా కూడా గమనించి చూడండి. వాళ్ళంతా వివాహం చేసుకొని 80 ఏళ్ళు, 70 ఏళ్ళు, 90 ఏళ్ళు అలా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి వివాహ బంధంలో ఆ యొక్క సమయం లేదండి. 1 సంవత్సరాలు 2 సంవత్సరాల్లోనే విడిపోతున్నారు, 3 నెలలకు కూడా విడిపోతున్నారు. కారణం వాళ్ళకు ఉన్నటువంటి దోషాలు జ్యోతిషాస్త్రంగా కాస్త చూద్దాం. వైవాహిక జీవితంలో అల్లకల్లోలం దురదృష్టకరమైనటువంటి సంఘటన అని చెప్పచ్చు. వివాహ జీవితం బాధాకరంగా మారడం, ఇటువంటి జాతకంలో mangalya స్థానం దోషం ఉంటే ఎలా ఉంటుంది? రెండో వివాహాలు mangalya dosha కారణాలు ఏర్పడుతూ ఉంటాయి. దీనికి ఏ ఏ గ్రహాల కారణాలు వహిస్తాయి? దీనికి పరిహారం ఏమిటి? రాహుకేతులు లగ్నంలో కానీ కుటుంబ స్థానంలో కానీ ఉంటే ఈ దోషం ఏర్పడుతుంది. దీన్ని కళత్ర దోషం, నాగదోషం అని కూడా అంటారు. వీటితో పాటు సప్తమాధిపతి మరియు కళత్రాధికారుడు శుక్రుడు ఒకరి జాతకంలో శుక్రుడు నీచం పొంది కొద్దిగా కూడా బలం లేకపోతే వివాహాలు కాకపోవచ్చు, లేదా ఒకటి మంచి వివాహాలు జరగవచ్చు. అలాగే కుజదోషం తీవ్రంగా ఉన్నప్పుడు కూడా వివాహ సమస్యలు ఏర్పడతాయి.
కుజ శుక్రుల కలయికలో కూడా వివాహ దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. శని భగవానుడు రవికి కానీ కళత్ర స్థానానికి కానీ స్థితిగా కానీ దృష్టిగా కానీ ఉన్నప్పుడు వివాహ జీవితంలో ఒక చేదు అనుభవం మిగిలిపోతుంది. ద్వితీయ వివాహానికి అవకాశం ఉంటుంది. కాలపురుష రాశులైనటువంటి వృషభం, తులా రాశులు పాడైనప్పుడు వివాహం ఆలస్యం లేదా దోషం ఏర్పడుతుంది. జాతకంలో రాహువు వృషభంలోనూ, కేతు వృశ్చికంలోనూ, శని భగవానుడు తులాలోనూ ఉండి నవాంశలో కూడా బలహీనపడుతూ ఉంటారు. చాలామందికి వివాహం కాకపోవడం కానీ, లేదా వివాహ జీవితంలో సమస్యలతో ఉండడం కానీ, ఆ దంపతులు విడిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. శని భగవానుడు సప్తమంలో స్థితి లేదా దృష్టి ఉన్నప్పుడు mangalya dosham ఏర్పడుతూ ఉంటుంది. వివాహంలో తీవ్ర సమస్యలు ఎదుర్కొని అవకాశం ఉంటుంది. జాతకంలో అష్టమ స్థానంలో శని భగవానుడు దృష్టి ఉండి అది బలహీనమైతే రెండవ వివాహం, తృతీయ వివాహం కూడా అవకాశం ఉంది. వివాహం జీవితం పోవడానికి ముఖ్యంగా రవి, శని, కుజ, రాహుకేతువులు ముఖ్య పాత్రలు వహిస్తూ ఉంటారు. శుక్రుడు అధిక బలంగా ఉన్నప్పటికీ కూడా mangalya dosham ఏర్పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి శుక్రుడు కళత్ర స్థానంలో లేదా కుటుంబ స్థానంలో అధిక బలంగా ఉంటే 2 లేదా 3 వివాహాలు జరుగుతాయి. దీనిపై శుభగ్రహ దృష్టి ఉంటే దోషం తగ్గుతుంది. సప్తమ స్థానం కంటే భాగ్యస్థానం బలంగా ఉంటే రెండో వివాహాలు జరుగుతాయని కూడా గట్టిగా చెప్పబడుతుంది జ్యోతిశాస్త్రంలో. మూడో స్థానంలో బలంగా ఉంటే భార్య ఉండగా మరొకరితో అక్రమ సంబంధం, భర్త ఉండగా భార్య అక్రమ సంబంధం ఏర్పరచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి దోషాలకు కారకులైన గ్రహాలకు పరిహారం చేసి వివాహ పొంతన సరిగా చేసినచో, ఏమంటే తల్లిదండ్రులు బాగా గుర్తించాలి. వివాహం చేసేటప్పుడు ఒకసారికి 4 సారి గ్రహదోషాలన్నీ కూడా ఉన్నాయా, ఎలా ఉన్నాయని చూసేయండి. ఏమంటే బాగా చూసామండి అయినా కూడా వాళ్ళు బాగాలేరండి అంటే అది తలరాత, విధిరాత, దాన్ని ఏం మార్చలేం. ఇప్పుడు ఒక ప్రేమ అనే ఒకటి ఉంది, అది చేయడం కూడా తప్పు లేదు. కానీ కూర్చొని మాట్లాడుకోండి. ముందు మీరు ప్రేమించే వాళ్ళు ఫస్ట్ జీవితకాలం కలిసి ఉంటామని ప్రేమించండి. కానీ ఏదో చిన్న గొప్ప పెద్ద మాట పట్టింపులకి, పనికిరాని మాటలకి మాట పట్టింపుతో విడిపోయి మీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకోకండి. చిన్న దంపతులుగా ఉన్నవాళ్ళు మాకు చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే మాలాంటి వాళ్ళ దగ్గర జాతకాలు చెప్పించుకునే వాళ్ళందరూ ఎక్కువ శాతం మంది 30 వయసు లోపు ఉన్న వాళ్ళే. ఇలా బాధాకరంగా ఉంది. అది కూర్చొని మాట్లాడుకొని చక్కగా ఉంటుందండి. ఇందులో కాస్త పెద్దవాళ్ళ యొక్క అనుసరణ కూడా తీసుకోండి, వాళ్ళని ఒక శత్రువుగా తీసుకోకండి. కూర్చొని మాట్లాడి పెద్దవాళ్ళు కూడా మీ యొక్క యోగక్షేమమే కోరుతూ ఉంటారండి. మీరు చక్కగా వివాహం చేసుకున్న వాళ్ళు పిల్ల పాపలతో సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని ప్రార్థన చేసుకుంటున్నాము. మీ యొక్క దోషం, కుటుంబ దోషం ఏదైనా ఉంటే మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం తిరుపతిలో నిర్మించాం. ఆ దేవాలయంలో వచ్చి శిల్పశాస్త్ర అనే ఒక శాస్త్ర, స్వామివారి యొక్క శిల్పశాస్త్ర, సమ్మోహన శాస్త్ర అని ఉన్నారు. వారికి ఒక 18 ప్రదక్షిణాలు చేయండి. మీ యొక్క మధ్యలో ఉన్నటువంటి ఆ మైత్రీయ భావం మళ్ళీ పెరిగి సుఖ సంతోషాలతో ఉంటారు. విజయవస్తు.